సలార్.
అవును.
సో అసలు ఎలా వచ్చింది సలార్లో ఆపర్చునిటీ?
అంటే అక్క, తెలిసిన అన్న ప్రతాప్ అన్నని ఒక అన్న. సో ముందు నుంచే వాళ్ళు చాలామంది అంటే చాలా వాళ్ళు చూశారు, వద్దనుకొని కొంతమంది పెద్దోళ్ళు అయిపోతారు, లుక్ బాగాలేదు, యాక్టింగ్ అది ఇది అనుకొని చాలామంది చూస్తున్నారు చూస్తున్నారు. ఇంకా లాస్ట్కి ప్రతాప్ అన్ని ఒక అన్న సలార్లో చేస్తున్నాడు, ప్లస్ కాస్టింగ్ డైరెక్టర్ కూడా చేస్తారనమాట. సో ఆ అన్నను కాంటాక్ట్ చేశారు. ఆ అన్న నా ప్రొఫైల్తో పాటు 80 మెంబర్స్ ప్రొఫైల్ పంపించారు.
80 members.
80 members అన్న పంపించారు. ఇంకా ముందు వీళ్ళు చూసిన వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. 80 మెంబర్స్లో ప్రకాష్ అన్న అని అసోసియేట్ డైరెక్టర్ అన్న. అన్న కొంతమందిని షార్ట్ లిస్ట్ చేసి నీల్ సార్ దగ్గరికి కొన్ని ప్రొఫైల్స్ తీసుకెళ్లారు. దాంట్లో నాదొకటి. సో నీల్ సార్ అప్పుడు చూసి, నేను ఫస్ట్ అన్న కాల్ చేసి ఇలా సలార్ కోసం అంటే, అమ్మో పెద్ద సినిమా ఏం చూస్తారులే మనం ఏముంది, అస్సలు హోప్సే లేవు, జీరో ఎక్స్పెక్టేషన్స్ అనుకున్నది. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత కాల్ చేసి ఇట్లా రిహార్సల్స్ ఉంది నీల్ సార్తో అంటే నేను షాక్. ప్రశాంత్ నీల్ సార్ ఏంది, రిహార్సల్స్ ఏంది, నేనేంటి అని.
ఇది నిజమా మాయా?
అది అసలు ఆ మూమెంట్ నుంచి ఇంకా ఈ మూమెంట్ వరకు ఇంకా డ్రీమ్లోనే ఉన్నట్టుంది.
ఓకే. ఓకే. ఏ బాబు లేవు లేవు.
అది.
ఓకే.
సో అట్లా అన్న తర్వాత సరే అనేసి వెళ్ళా. ఆఫీస్కి వెళ్ళాము. ఆఫీస్ నుంచి సార్ ఉండే చోటుకి వెళ్ళాము. నాకు తెలీదు, నాతో పాటు ఇంకొకడు కూడా అదే క్యారెక్టర్ కోసం చూస్తున్నారు.
ఓకే.
వాడు కొంచెం నాకంటే చిన్నోడు.
సేమ్ క్యారెక్టర్, నీ క్యారెక్టర్కి.
Same character. So నాకు తెలియదు ఇంకా వాడు నా క్యారెక్టర్ కోసం వచ్చాడని. నేను వెళ్ళాను, అన్నోళ్ళు సీన్ చెప్పారు, నా బెస్ట్ ఇచ్చేసాను. ఇచ్చేసిన తర్వాత అన్నోళ్ళు వచ్చి ఇలా నిన్ను ఓకే చేశారా సార్ అంటే నేను షాకు. అంటే ఎవరు అంత తొందరగా కూడా చెప్పరు ఇప్పటిదాకా. అంత తొందర చెప్పేశారు, వెంటనే చెప్పారు. మళ్ళీ అంత పెద్ద క్యారెక్టర్, పృథ్వీరాజ్ గారు చిన్నప్పటి రోల్ అంటే ఓకే. అయినా నాకు ఇంకా హోప్స్ లేవు, 50% వచ్చాయి.
అరే నువ్వు సెలెక్ట్ అయ్యావురా అంటే కూడా హోప్స్ లేవు. ఓకే.
అంటే ముందు కొన్ని జరుగుతూ ఉంటాయి కదా అక్క, సెలెక్ట్ అయిన తర్వాత కూడా వేరే వాళ్ళు రావడము అట్లా.
అవునులే.
సో ఏది చెప్పలేము సినిమా ఇండస్ట్రీలో. సో ఇంకా నేను పెద్ద హోప్స్ పెట్టుకోలే. 50% హోప్స్ ఉండే. ఇంకా లాస్ట్కి షూట్కి పిలిచేంత వరకు ఫుల్ కన్ఫర్మ్ అయిపోయింది.
ఏ సీన్ చెప్పారు చేయమని చెప్పి? అంటే ట్రైలర్లో ఉందా లేదా?
ట్రైలర్లో లేదు, లేదు.
వెరీ ఇంపార్టెంట్ సీనా సినిమాలో?
చాలా ఇంపార్టెంట్ సీన్
సీక్వెల్ ఏమని చెప్తావా? ఏ సీక్వెన్స్ ఏంటి అని? You wanna reveal or secret ఉంచాలనుకుంటున్నా?
అది. సీక్రెట్ ఉంచాలని ఉంది కానీ చాలా important.
Oh, twist point.
Twist point అనలేం కానీ ఒక ఎమోషన్ కనెక్ట్ ఉండిద్ది దానికి.
ఓహో!
యా,
ఓకే. సో సలార్ అన్నది చాలా పెద్ద project, like everyone know. And Prashanth Neel గారి చేతిలో పడ్డం అని అంటే గాడ్ గిఫ్టెడ్ అని చెప్పాలి కదా.
అవును.
సో నీ క్యారెక్టర్కి నువ్వు చెప్పినట్టు చాలా మంది ట్రై చేసి ఉంటారు, చాలా మంది ఆడిషన్స్ వెళ్ళే ఉంటారు. But first day first shoot చేసినప్పుడు ప్రశాంత్ నీల్ గారు యాక్షన్ చెప్పినప్పుడు ఏ సీన్కి చెప్పారు, ఎలా అనిపించింది ఎక్స్పీరియన్స్, ఆయనతో వర్క్ ఎక్స్పీరియన్స్?
అంటే ఫస్ట్ ఒక 3-4 డేస్ మేము రిహార్సల్స్ చేసాం.
రిహార్సల్స్.
రిహార్సల్స్ అప్పుడే ఫస్ట్ నీల్ సార్ని చూడగానే అంతున్నారు. ఏంత చూస్తున్నా, వామ్మో నీల్ సార్ అంటే ఇండియాలో one of the biggest director కదా.
<laughs> అవును.
Neel sir, oh sir, okay sir.
Okay.
ఆయనేమో వచ్చి ఆకాష్ అన్న ఒక అన్న ఉంటాడు డైరెక్షన్ డిపార్ట్మెంట్, వీడు మన ఆకాష్లా ఉన్నాడు కదా అంటున్నాడు, జోకులు వేస్తున్నారు. నేను ఇంకా అదే షాక్లో ఉన్నా. నీల్ సార్ ఆయన చూస్తున్నాను, ఆయన నాతో మాట్లాడుతున్నారు, ఏ క్లాస్ చదువుతున్నావు ఏంటి అని, అదే షాక్లో ఉన్నా.
ఓకే.
సో 3-4 డేస్ రిహార్సల్స్ చేసాము.